డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద చికిత్సల వ్యయ పరిమితిని ఇరవై ఐదు లక్షలకు పెంచుతూ తీసుకున్న చారిత్రాత్మక కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల మందికి మెరుగైన స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీతో పాటు లబ్ధిదారులకు దిక్సూచిలా పనిచేసే ఆరోగ్యశ్రీ యాప్ను ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేయించే కార్యక్రమం, అలాగే ఉచితంగా వైద్యం ఎలా చేయించుకోవాలి, ఎక్కడికి వెళ్లి ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందాలి, ఎవరిని అడగాలి అనే సందేహాలన్నింటినీ వివరంగా ప్రతి ఇంటిలోనూ వివరించే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి తన క్యాంపు కార్యాలయం నుండి సోమవారం ఉదయం ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి నుండి కొత్త ఫీచర్లతో కూడిన ఆరోగ్యశ్రీ కార్డులు ఇంటింటికి పంపిణీతో పాటు ప్రతి ఇంటిలో కనీసం ఒక్కరికి ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ అయ్యేలా ఏఎన్ఎంలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఆశా వర్కర్లు, వాలంటీర్లు, మహిళా పోలీసులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పనిచేస్తారని, తద్వారా ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల కుటుంబాలకు, నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల మంది లబ్ధిదారులకు ఆరోగ్యశ్రీ సేవలపై విస్తృతంగా పూర్తి అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. కొత్త ఫీచర్లతో మెరుగైన ఆరోగ్యశ్రీ కార్డులు ప్రతి కార్డులో క్యూఆర్ కోడ్, లబ్ధిదారుని ఫోటో, కుటుంబ యజమాని పేరు, ఫోన్ నెంబర్, కుటుంబ సభ్యుల వివరాలు, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులో పొందుపరిచిన లబ్ధిదారుని ఆరోగ్య వివరాలు ఉంటాయన్నారు. ఆరోగ్యశ్రీ కార్డులో పొందుపరిచిన క్యూఆర్ కోడ్తో లాగిన్ అవ్వడం ద్వారా రోగి చేయించుకునే వ్యాధి నిర్ధారణ పరీక్షలు, తీసుకుంటున్న వైద్యం, చికిత్సలు, డాక్టర్ సిఫార్సులు, సమీపంలోని ఆసుపత్రులు, ఆ ఆసుపత్రులకు చేరేందుకు గూగుల్ మ్యాప్స్ ద్వారా అనుసంధానించబడిన మార్గాలు, ఆరోగ్యమిత్ర కాంటాక్ట్ నెంబర్లు తెలుసుకునే వెసులుబాటు, తద్వారా రోగి ఆరోగ్య పరిస్థితులపై డాక్టర్లకు, సిబ్బందికి పూర్తి అవగాహన, మెరుగైన ఉచిత వైద్యం అందించేందుకు మార్గం సులభతరం అవుతుందని చెప్పారు.
ఈరోజు ఆరోగ్యశ్రీలో జరుగుతూ ఉన్న మార్పులు కూడా చాలా విప్లవాత్మకమైన మార్పులు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని ప్రతి ఒక్కరికి కూడా విస్తరించాలి అని తపన తాపత్రయంతో అడుగుపడి కాకుండా నెలకు నలభై వేల రూపాయల ఆదాయం కుటుంబాలను కూడా ఆరోగ్యశ్రీ పరిధి లక్షల కుటుంబాలు అంటే దాని అర్థం నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది జనాభా, వీరందరూ కూడా ఈరోజు ఆ పరిధిలోకి తీసుకుని రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మంచి జరిగించాలి అని చెప్పి తపన తాపత్రయంతో అడుగులు వేయడం మొదలుపెట్టాం. మనం అధికారంలోకి రాకమునుపు కేవలం వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లకు మాత్రమే ఆరోగ్యశ్రీ పరిధి పరిమితమై ఉండేది. అధికారంలోకి మనం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయల చికిత్స ఖర్చు దాటితే చాలు, ఆ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు, అటువంటివన్నీ కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి రావాలి, ఏ పేదవాడు కూడా అప్పుల పాలయ్యే పరిస్థితి ఉండకూడదు అని తపన తాపత్రయం ప్రతి అడుగులోనూ కూడా వేస్తూ, కనిపిస్తూ, చూపిస్తూ ఈ ప్రొసీజర్స్ను ఈరోజు పెంచుకుంటూ వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్లు అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే రెండు వేల మూడు వందలు తీసుకొని పోయాం. దాని తర్వాత ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లతో ఈరోజు ఆరోగ్యశ్రీ ఈరోజు నడిపిస్తా ఉన్నాం. మాత్రమే పరిమితమైన పరిమితమై ఉన్న ఆరోగ్యశ్రీని ఈరోజు మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకు ఈ ఉచిత చికిత్సలను పెంచడం జరిగింది. రాకమునుపు కేవలం ఏడు వందల ఆరోగ్యశ్రీ సేవలు ఈరోజు రెండు వేల ఐదు వందల పదమూడు హాస్పిటళ్లకు ఈరోజు విస్తరించడం జరిగింది. మన రాష్ట్రంలోనే రెండు వేల మూడు వందల తొమ్మిది హాస్పిటళ్లకు అవైల్ చేస్తా ఉంటే, మన రాష్ట్రమే కాక హైదరాబాద్లోనూ కూడా.